హాయ్ అండి. నమస్తే అందరికీ. నేను మీ హేమ. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే నైట్ టు మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా షాప్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత నా రొటీన్ ఎలా ఉంటుందో మీకైతే షేర్ చేస్తాను. అందుకంటే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంక ఇంటికి రాగానే ముందు నేనైతే మార్నింగ్ నిద్ర లేవగానే రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే చేసే పని ఏంటంటే పాలు పొయ్యి మీద పెట్టేసి రైస్ అయితే పెట్టేయడం అనమాట. అంటే నేను 9 అలాగా వస్తానండి షాప్ దగ్గర నుంచి ఇంటికి. ఇంక రాగానే ఏంటంటే నేను ఏదైనా మధ్యాహ్నం ఆఫ్టర్‌నూను రైస్ కడిగేసి వెళ్ళాననుకోండి, మా మోహిత్‌ని వెలిగించమంటే వెలిగిస్తాడు. లేదంటే వాడైనా కడిగి పెట్టేసేయమంటే పెట్టేస్తాడనమాట. ఆ రోజైతే నేను వాడికి ఫోన్ చేయడం మర్చిపోయాను. అందుకని ఇంక నేను ఇంటికొచ్చిన తర్వాత ముందు ఇంకా రైస్ పెట్టేసి, ఇంకా కర్రీస్ అయితే మార్నింగ్‌వి అయిపోయినాయి. ఇంక ఈ పూటకి కందికట్టు గానీ, పెసరకట్టు గానీ చేద్దాం అనుకున్నాను. సరేలే సండే పప్పుచారు చేశాను కదా! అందుకని ఇవాళ పెసరకట్టు చేసుకుందామని ఇంకా పెసరపప్పు అటు రైస్ పెట్టేశాను. అవి విజిల్స్ వచ్చేలోపు ఏంటంటే ఇంకా బట్టలుంటే బట్టలు అవన్నీ తీసేసి ఇంకా ఆరేసాను. ఈలోపు విజిల్స్ వస్తే ఇంకా పెసరకట్టు పెడదామని ఇంకా రెడీ అయితే చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. ఇంకా షాపు ఇల్లు పని అయితే సరిపోతుందనమాట. అంటే షాప్‌లో కొంచెం ఖాళీగానే ఉంటాను గానీ, అందుకని షాప్ క్లోజ్ చేసి ఇంటికి రావాలంటే కుదరదు కదా! ఖాళీగా ఉన్నాం కదా! వెళ్ళిపోదాము అనని మనసులోకి ఎప్పుడు రాకూడదు షాప్ దగ్గర. ఎందుకంటే ఓర్పు, సహనం అనేది 2 ఉండాలండి. అలాగా బేరం లేదు కదా! ఖాళీగానే ఉన్నాం కదా! అని ఇంటికెళ్ళిపోతే వచ్చేది కూడా ఆగిపోతది. చెప్పలేము. ఎప్పుడు ఎవరొస్తారో ఎలాగా ఉంటదో తెలీదు కాబట్టి షాప్ అయితే ఒక టైమ్ టు టైమ్ ప్రకారం మనమైతే మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండాలి. నా హస్బెండ్ ఉన్నప్పుడు ఏంటంటే ఆయన 9కి లేదంటే 9:15కి అలా అయితే షాప్ తీసేవాళ్ళు. ఇంకిప్పుడు లేడీస్ అంటే ఖచ్చితంగా నాకైతే 9కి అంటే తీయాలి అననంటే నేను తీయలేనండి. ఎందుకంటే నా వర్క్స్ అన్నీ ఇంట్లో అవన్నీ అయిపోయి నేను వచ్చేటప్పటికి ఖచ్చితంగా 10. ఇంకేదైనా కస్టమర్ అనే వాళ్ళకి ఒక టైమ్ టు టైమ్ అనేది ముందు అలవాటు చేయాలండి. అలా అలవాటు చేస్తేనే మనం ఆ టైంకి వస్తారు. ఓకే. ఇంకా నైట్ 9 అయిపోయింది. లేదంటే 9:15 అలా అయిపోయింది. ఇంకా షాప్ అయితే క్లోజ్ ఉంటది. ఓకే. మార్నింగ్ 10:30, 10కి వస్తే వాళ్ళ షాపు ఓపెన్‌లో ఉంటది అననైతే వాళ్ళకి మైండ్ సెట్‌లో అయితే పడిపోద్దనమాట. అందుకని నేను నా వర్క్స్ కొంచెం ముందయ్యే ఛాన్స్ లేదు. ఒకవేళ అయినా సరే నేను 10కే తీస్తాను. మా వారితో మాది ఇంకొక షాప్ ఉందిలెండి. అక్కడే కూర్చొని 10కి షాప్ తీస్తాను. ఇంకా సరే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. వేసుకోవాలి అనుకున్నాం కదా! దానికోసం అని చెప్పి అల్లం కూడా నేను కడిగేసి ఈలోపు తడారిపోయిద్ది అనని చెప్పి పక్కన పెట్టేద్దామని కడిగేసి ప్లేట్‌లో పెట్టి పక్కన పెట్టాను. ఇంకా పెసరకట్టు కూడా ఇంకా కాగుతుంది చూసారు కదా! ఇంకా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్‌గా వచ్చిందనని చెప్పి అసలు నాకు కూడా కొంచెమే ఉంచారండి. సరేలే ఇష్టంగా తింటున్నారు పిల్లలైనా, ఆయనైనా అనని చెప్పి ఇంక నేనైతే వదిలేసేసేసాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత చేశాననమాట.
అందుకనే మేబీ వాళ్ళకి నచ్చి ఉండుంటది. ఇంకా అసలే చలికాలం కదా! రైసు, కర్రీ అన్నీ వేడివేడిగా ఉన్నాయి కదా! చూసారు కదా అలా పొగలొస్తుంటే వాళ్ళు కూడా ఇష్టంగా అయితే తినేసారులెండి. ఇంకా మా బాబు ఏంటంటే 'రాబిన్ హుడ్' సినిమా అయితే పెట్టుకున్నాడు. ఇంకా అది చూస్తూ భోజనం చేద్దామని ఇంక చూస్తా ఉన్నాడు. ఇంక ఈలోపు నేను బట్టలన్నీ చూసారు కదా! ఒక కొండల్లే పేరుకుపోయింది. ఇంకా బట్టలు అవన్నీ మడతేద్దామని చెప్పి బట్టలు అవన్నీ మడతేసేసేసి ఇంకా నా హస్బెండ్ అయితే ఇంటికైతే ఇంకా రాలేదులెండి. ఆయన వచ్చేటప్పటికి 10:30, 10:45, 11 అలా అయితే అయిద్దనమాట. ఎందుకంటే ఆయన షాప్ క్లోజ్ చేసేటప్పటికి 10:30 అలా అవుతుంది. లేదంటే 10:20 అలాగ అవుతుంది. ఇంకా ఏదైనా స్పేర్స్ తెచ్చుకోవాల్సినవి ఉంటే హోల్‌సేల్ షాప్‌కి వెళ్ళి మార్నింగ్‌కి ఏదైనా అవసరమైనవి వెళ్ళి తీసుకొని ఒకేసారి ఇంటికైతే వస్తారు. ఇంకా చూసారు కదా! ఇంక నేను ఇంటికొచ్చిన తర్వాత మా పిల్లలిద్దరైతే వంటగదిలోకి ఇట్లా బట్టలు ఏమన్నా సర్దేటప్పుడు, చేసేటప్పుడు నా చుట్టూ నా తిరిగి ఇంకా నాకైతే స్కూల్లో జరిగినయన్నీ చెప్తా ఉంటారు. అసలు చూసారు కదా వీడియోలో నేను ఎంత ఓవర్ వెయిట్ ఉన్నానో. నాది నాకే తెలుస్తుంది. ఎందుకనంటే ఇదివరకు అంత ఓవర్ వెయిట్ లేదు. నాకు థైరాయిడ్ వచ్చిన దగ్గర నుంచి ఏంటంటే ఓవర్ వెయిట్ అయిపోయాను. ఇంక నేను ఇదివరకు చాలా సన్నగానే ఉండేదాన్ని. ఇంత ఓవర్ వెయిట్ అవ్వడము, అసలు హెయిర్ ఫాల్ అవ్వడము, జుట్టు కూడా చాలా ఊడిపోయిందండి. అంటే షార్ట్ హెయిర్ ఎందుకంటే నేను 2 ఇయర్స్ బ్యాక్ తిరుపతిలో తలనీలాలు అయితే ఇచ్చేసానండి. గుండు చేయించుకున్నాను. తర్వాత వచ్చింది. దాని తర్వాత నేను 3, 4 సార్లు మళ్ళీ తిరుపతికి వెళ్ళాను. ఈ 2 ఇయర్స్‌లోనే. వెళ్ళిన ప్రతిసారి నేను 3 కత్తెరలు అయితే ఇచ్చేసి వస్తాననమాట. నాకేంటంటే ఈ పోనీటైల్ వేసుకోవడం, లూజ్ హెయిర్ వేసుకోవడం అంత కంఫర్ట్ అనిపించదు. చిన్న జుట్టు అయినా సరే నాకు జడ అల్లుకుంటేనే కొంచెం కంఫర్ట్‌గా ఉన్నట్టు ఉంటది. అందుకని నేనైతే ఆయిల్ పెట్టుకొని జడ అయితే అలా అల్లుకుంటాను. ఏదైనా బయటకెళ్తున్నాము, ఏదైనా ఫంక్షను అలా అంటే పోనీటైలే వేస్తాను. అసలు లూజ్ హెయిర్ అయితే అసలు వేయనండి. ఎందుకంటే లూజ్ హెయిర్ వేస్తే అసలు మా ఇంట్లో కూడా ఒప్పుకోరు. మొదటి నుంచి నాకు మా అమ్మమ్మ, మా మమ్మీ వాళ్ళు ఏంటంటే పెళ్ళి కాకముందు చాలా లాంగ్ హెయిర్ ఉండేది. ఇంకా మీకు తెలియనిదే ఉంది. పెళ్ళైపోయి 30 ప్లస్‌లోకి అడుగు పెట్టాము అననంటే అసలు మనం మనమేనా అన్నట్టు అనిపిస్తది. నాకైతే అసలు నేనేనా అనిపిస్తదనమాట. నా ఫొటోస్ అవన్నీ చూసుకుంటే. జుట్టు ఊడిపోవడం గానీ, అసలు నేను ఓవర్ వెయిట్ అవ్వడం కానీ, ఈ వెయిట్ ఎప్పుడు తగ్గుతానా అనిపిస్తుంది. నేను థైరాయిడ్ టెస్టు లాస్ట్ ఇయర్‌లో కూడా నేను టెస్ట్ చేయించానండి. టెస్ట్ చేపిస్తే అంటే 1 ½ ఇయర్ బ్యాక్ అంటే 24లో చేపిస్తే అది ఎందుకు చేయించానంటే నేను స్కిడ్ అయిపోయి బండి మీద నుంచి కింద పడితే లెగ్మెంట్ టైర్ అయితే అప్పుడు సర్జరీ చేసేటప్పుడు టెస్ట్‌లన్నీ రాస్తారు కదా! హార్ట్‌కి సంబంధించిన టెస్టులు, బ్లడ్ టెస్టులు, థైరాయిడ్ టెస్టులు అన్నీ రాస్తే అసలు ఏం లేదు, నెగిటివ్, నెగిటివ్ అని వచ్చింది. సర్లే కదా నేను అని వదిలేసేసేసాను. లాస్ట్ ఇయర్‌లో రీసెంట్‌గా ఎందుకింత ఓవర్ వెయిట్ అయ్యాను, చాలా హెయిర్ ఫాల్ కూడా వస్తుంది. అసలు ఏమైంది? ఏంటి? కొంచెం బాడీ పెయిన్స్ విపరీతంగా అంటే ఏదైనా వస్తే నేను తట్టుకోవడం అంటే తట్టుకోలేకపోతున్నాను. నాకు అసలు అదొక రకంగా బాడీ అంతా ఏదైనా కొంచెం నుంచున్నా, చేసినా అలసట అయిపోవడము, ఒంట్లో ఓపిక లేనట్టు ఉండడం ఇలా అయితే అయిపోయింది. సరే అని చెప్పి ఒకసారి అసలు టెస్ట్ చేయించుకుందాము అనని హాస్పిటల్‌కి అయితే వెళ్ళానండి. వెళ్తే వాళ్ళకి డౌట్ వచ్చి థైరాయిడ్ టెస్ట్ అయితే చేశారు. థైరాయిడ్ టెస్ట్ చేస్తే అసలు చాలా పర్సంటేజు ఉండాల్సిన దానికంటే డబుల్, త్రిబుల్ కూడా కాదండి. అదేంటంటే 2-6 లోపో, 2-10 లోపో ఉండాల్సింది. నాకసలు 100 ఎబోవ్ వచ్చేసింది. 125, 130 అలా అయితే వచ్చేసింది. మామూలుగా మేడమ్స్‌కి చూపిస్తాం కదా! నేను అలా ఎళ్లి చూయించుకుంటే ఆవిడకి ఆ డాక్టరమ్మ గారికి భయం వేసి సార్‌కైతే రాశారు. ఇంకా సార్‌కి వెళ్ళి చూపించుకుంటే థైరాయిడ్ లెవెల్స్ అయితే అసలు చాలా హెవీగా ఉందమ్మా. నువ్వు కంపల్సరీ టాబ్లెట్స్ వాడుకోవాలి. ఇంత మటుకి నువ్వు చెక్ చేసుకోలేదా అంటే ఇంక నేను ఇలా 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 సో అండ్ సో లాస్ట్ ఇయర్‌లో అలా చేయించుకున్నానండి అని చెప్పాను. అప్పుడేం లేదని వచ్చింది. ఇంక ఇప్పుడు ఎందుకో ఇలా ఉండేటప్పటికి వచ్చాననంటే చాలా ఉంది అనని చెప్పి ఇంకా పర్సెంటేజ్ కూడా 75 రాశారండి. అది రాసిన తర్వాత మళ్ళీ ఆ టాబ్లెట్స్ అయిపోయిన తర్వాత రమ్మన్నారు. ఇంకా వెళ్తే అసలు ఏం లేదు. అసలు నథింగ్. అసలు ఉండాల్సిన పర్సెంటేజ్ కంటే కూడా చాలా తక్కువగానే ఉంది. అసలు ఏం లేదని వచ్చేసింది టెస్టుల్లో. కాకపోతే ఏంటంటే ఒక్కసారి థైరాయిడ్ అనేది యాడ్ అయిన తర్వాత కంపల్సరీ మనం జీవితకాలం టాబ్లెట్ అయితే వేయాల్సిందే అని చెప్పారు డాక్టర్ గారు. ఇక తప్పదు. కాకపోతే అది పెద్దదేం కాదులెండి. చిన్న టాబ్లెటే. కానీ నాకేంటంటే అసలు థైరాయిడ్ ఉంది. ఇంకా టాబ్లెట్ అంటేనే నేను ఆమడ దూరంలో ఉంటాననమాట. నాకసలు ఈ టాబ్లెట్స్ ఇవన్నీ పెళ్ళి అయ్యి ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాతనే నాకైతే ఈ టాబ్లెట్స్ అలవాటయింది. అప్పుడు కూడా డెలివరీ అప్పుడు గానీ, ప్రెగ్నెన్సీ అప్పుడు గానీ వేశాను గానీ మధ్యలో అయితే మళ్ళీ ఇంక దాని జోలికి పోలేదు. నాకేంటంటే టాబ్లెట్లు వేసుకోవాలి అంటే నాకసల అంటే అదో భయము. వేసుకోవాలంటే వేసుకోలేను. ఏదైనా వచ్చినా నా హస్బెండ్ అయితే పనిమాల మెడికల్ షాప్‌కి వెళ్ళి కొంచెం ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ చిన్న సైజ్ బిళ్ళలే ఇవ్వండి అని రాయించుకొని తీసుకొని వస్తారనమాట. సరే అనని చెప్పి ఇంక సరేలే ఇంకా ఏదైనా మనకి హెల్త్‌కి సంబంధించిందైనా కష్టం అవ్వనివ్వండి, బాధ అవ్వనివ్వండి, జీవితంలో అయినా సరే, జీవితానికైనా, పిల్లలకైనా అసలు ఏ టు జెడ్ దేనికి సంబంధించిందైనా మనం అనేది మన లైఫ్‌లో ఏదైనా జరుగుతుంది అననంటే దాన్ని ఒప్పుకొని అగ్రి అయ్యి ముందుకు వెళ్ళాల్సిందేనండి. ఎందుకంటే మనం ఆలోచిస్తూ, బాధపడిపోతూ, ఏడుస్తూ, చేస్తూ ఉంటే మనం అడుగు కూడా ముందుకు వేయలేము. వచ్చింది వచ్చింది. దాన్నైతే ఎలాగో మనం వెనక్కి తీసుకురాలేము కాబట్టి మన మనసుకి, మన మైండ్‌కి నచ్చచెప్పుకొని మన ఫ్యామిలీకి సపోర్ట్‌గా మనం ఉండాలి. ఎప్పుడైనా సరే లేడీస్ అనేవాళ్ళు నిజంగానే చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి. ఎందుకంటే మనం ఎలా ఉంటే మన ఫ్యామిలీ అలాగే ఉంటుంది. ఇప్పుడు మనం సిక్ అయిపోయి లేదంటే ఏదైనా బాధలో ఉండిపోయి ఇదైపోతే మన ఫ్యామిలీ, మన పిల్లలైనా, హస్బెండ్ అయినా కూడా చాలా వీక్ అయిపోతారు. ఇది మాత్రం 100% కరెక్టేనండి. అంటే ఏదైనా ఉండొచ్చు. కానీ నేను అంటే వేరే అని ఏం కాదండి. కాకపోతే నాకు ఇదివరకేంటంటే ఏదైనా వస్తే నేను ఈజీగా అంటే తీసుకోలేకపోయేదాన్ని. కాకపోతే ఇప్పుడిప్పుడు ఏజ్ పెరిగే కొద్దీ ఇప్పుడు 31 అయితే నేను వచ్చిన 32 అయితే నాకు వచ్చేస్తుంది. ఇంక ఈ ఏజ్ వచ్చేటప్పటికి ఏంటంటే నా హస్బెండ్ నాకు మైండ్ సెట్ పరంగా ఆయన నాకు చాలా స్ట్రాంగ్‌గా ఉంటారండి.
ఎందుకంటే ఇవన్నీ కూడా నాకు మా వారు నేర్పించిన మాటలే. నువ్వు వీక్ అయిపోతే ఎట్లాగా? నిన్ను చూసి పిల్లలు బాధపడుతూ ఉంటారు. నువ్వు స్ట్రాంగ్ అనేది ఉండాలి కదా! అసలు ఏదొచ్చినా లైఫ్‌లో మనం దాన్ని అగ్రీ అయ్యి ఒప్పుకొని ఏ కష్టం వచ్చినా దాని నుంచి ఎలా మనం బయటికి రావాలనేది ఆలోచించాలి గానీ నాకు కష్టం వచ్చేసింది, అయ్యో! నాకు ఈ హెల్త్ బాగోట్లేదు అని వీక్ అయిపోతే మనం ఇంకా వీక్ అయిపోతాము. ఎప్పుడైనా మనకి బ్రెయిన్‌కి, మన హార్ట్‌కి అనేది మనం నచ్చ చెప్పుకొని స్ట్రాంగ్‌గా నిలబడాలి. అప్పుడే ఫ్యామిలీ కూడా ముందు స్ట్రాంగ్‌గా అవుతది అనని చెప్పి చెప్పుకొస్తూ ఉంటారు. నాకేంటంటే ఫస్ట్ నాకు మొదటి నుంచి నేను నా విషయాలు ఏదైనా మమ్మీతో షేర్ చేసుకున్నా ఆవిడ ఎంత చెప్పినా కానీ అంటే వింటాను కానీ కొన్ని కొన్ని మైండ్‌లోకెళ్తాయి. కొన్ని కొన్ని అంటే కొంచెం వేరేగా ఉంటది. ఏదైనా చెప్పినా కూడా కొన్ని విషయాలు నాకు నచ్చినట్టు జరగాలి అని చూస్తాను. ఇంకా అలా కాకుండా నాకు మా డ్యాడీ చెప్పినా, నా హస్బెండ్ చెప్పినా మెయిన్‌లీ వీళ్ళిద్దరిలో ఎవరైనా ఏదైనా ఈ పని వద్దమ్మా ఇది ఇట్లాగా అని చెప్తే అసలు నాకు నెక్స్ట్ టాట్ అనేది ఇంక అసలు అక్కడి నుంచి నాకు పోదు. ఓకే. వీళ్ళిద్దరూ నాకు చెప్పారు అననంటే ఇంక దాని జోలికి పోకూడదు. ఇంకా ఆ పని చేయకూడదు అనని నాకసలు అది ఎంత ఇష్టమైన అయినా సరే వాళ్ళు ఏదైనా ఒకటికి 10 సార్లు చెప్పి చేయిస్తారు. అంటే మమ్మీ కూడా అలాగే చెప్తారు కానీ ఎందుకో నాకు తెలీదు. మమ్మీ కంటే నాకు నా హస్బెండ్, మా డ్యాడీ చెప్పిన మాటలు ఏదైనా సరే నాకు వెంటనే చెవికెక్కుతాయి అనుకుంటారో, నెత్తికెక్కుతది అనుకుంటారో తెలీదు కానీ ఇంక వాళ్ళు వద్దు అననంటే నేను ఆ పని నా లైఫ్‌లో అసలు చేయనండి. ఓకేనండి. వ్లాగ్‌లోకైతే వెళ్ళిపోతాము. ఏదైనా ఇప్పటివరకు ఏదైనా తప్పుగా ఏదైనా చెప్పినా, చేసినా ఏమనుకోకండి. సారీ అండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి. నేనైతే సెర్చ్ చేసుకుంటాను. ఇంకా వ్లాగ్‌లోకి వెళ్ళిపోతే అసలు ఓవర్ వెయిట్ అవ్వడానికైతే నాకు థైరాయిడ్ వల్లే ఓవర్ వెయిట్ అయితే అయిపోయాను. ఇందులో ఎలా తగ్గాలని ఆలోచిస్తున్నాను కానీ నాకైతే ఏం అర్థం కావట్లేదు. అంటే ప్రస్తుతానికి నేనైతే ఫుల్ షాపు, ఇల్లు, పిల్లలు అని బిజీ అయిపోయాను. ఏదైనా చేంజెస్ చేయాలి అననంటే ఒక 2 మంత్స్‌లో మళ్ళీ సమ్మర్ అయితే వస్తుంది కదా! అప్పుడైతే నేను ప్లాన్ చేసుకొని అంటే ఏమైనా ఎక్సర్‌సైజెస్ చేయడమా, లేదంటే జిమ్‌లో జాయిన్ అవ్వడమా నా హస్బెండ్‌కి చెప్పి అనేది డైటు ఏదైనా చేంజ్ చేసుకోవడం అనేది అప్పుడైతే ఆలోచిద్దామనని ప్రస్తుతానికైతే పక్కనైతే పెట్టేశాను. ఇంకా వ్లాగ్‌లోకి వెళ్ళిపోదామండి. ఇంకా మార్నింగ్ అంటే అసలు ఇది ఈ వ్లాగ్‌లో చేసేటప్పుడు మార్నింగ్ కూడా చాలా లేట్‌గా లేచేసాను. ఒక పావుగంట, అరగంట లేట్ అయితే పని మొత్తం లేట్, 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 కంగారు కంగారు, టెన్షన్ టెన్షన్ అనమాట. కాకపోతే రోజు 10కి వెళ్ళిపోయేదాన్ని. ఈరోజు టిఫిన్ అయితే ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు. 10:15, 10:30కి అలా షాప్‌కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ నచ్చితే లైక్ అయితే ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.